AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో MLA Bhuma Akhilapriya, municipal chairman doctor Ramalinga Reddy ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం పేరుతో మాట్లాడే ఓపిక కూడా లేని కొంతమంది కౌన్సిల్ సభ్యులకు కాకుండా ప్రజల కోసం పనిచేసే వారికే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ టికెట్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన వెంటనే 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని ప్రారంభించామని, త్వరలోనే తమ చేతుల మీదుగా ప్రజలతో కలిసి ఆసుపత్రిని ప్రారంభించనున్నట్లు తెలిపారు. త్వరలోనే సీసీ రోడ్లను నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ముస్లిం సోదరుల కోసం షాదీఖానా, ఈద్గా వద్ద సీసీ రోడ్లు, కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ప్రజల కోసం తన కృషి ఆగదని, ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలో ఏ సమస్య ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు.
ఉంది 4 లక్షలు అవుతుంది అన్నారు వచ్చి చూసి.
అప్పుడు మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పినారా ఇది?
చెప్పినాము, ఆ రోడ్డు వేస్తే కొంచెం బాగుంటుంది అని.
నేను రోడ్డు ఇది కూడా సేమ్ రోడ్డు మీద రోడ్డేనా?
ఉండింది, దాన్ని ఏదో పైప్ లైన్ కోసం తవ్వినారు మేడం.
అంతా పోయింది, మా పైప్ లైన్ కోసం తీస్తే పోయింది.
అది డ్యామేజ్ అయింది.
ఊరికి కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంది, మొత్తం నేల కనిపిస్తుంది.
సేమ్ అదే ప్రాబ్లమా?
అవును,
చూసి వచ్చినారు ఇంటి దగ్గరికి వచ్చి.
మరి ఇది
కొలతలు కూడా వేసాం.
పని కాలే.
అంటే ఇప్పుడు వచ్చిన ఫండ్లో దాదాపు
కావాలా? ఎంత కావాలా?
మళ్ళీ 4 ల్యాక్స్ అవుతుంది.
ఓన్లీ ప్యాచింగ్కే?
ప్యాచ్ కాదు మేడం, మొత్తం వేయాలి మేడం.
మరి రోడ్ అంతా
రోడ్డు మీద మళ్ళీ
ఇప్పుడు దాదాపు 90 లక్షలు.
దానికి ఏం చేయగలుగుతాము?
అదే మేడం, దానికి ఎఫ్సీలో కానీ దేంట్లో కానీ చూసి పెట్టారు.
జనరల్లో పెట్టేయచ్చా?
జనరల్ ఫండ్లో పెట్టాలి మేడం. జనరల్ ఫండ్లో అయితే చేద్దాం.
మీకు జనరల్ ఫండ్స్ మనకి తక్కువ ఎంత వచ్చింది? 15 ఫైనాన్స్ ఎంత వచ్చింది?
75. ఇంకోటి వాటర్ సప్లైకి పెట్టుకోండి అని వచ్చింది. అది వాటర్ సప్లైకి మాత్రం
టోటల్గా ఎంత వచ్చింది 15 ఫైనాన్స్?
1.3.
1.3.
1.3 క్రోర్.
చేస్తున్నాం. గాయత్రి టెంపుల్.
ఎస్టిమేట్ చేసినారు కానీ నేను వీళ్ళు రోడ్డు
టెంపుల్ లోపల అయిపోయింది మేడం, వీళ్ళ ఇంటికి వెళ్ళి.
అనే సైడ్ వస్తుంది.
సీసీ రోడ్డు కాంపౌండ్ వాళ్ళు అడిగినారు. నేను నారాయణ గారిని అడిగిన ఫండ్స్ లో డబ్బులు కంపల్సరీగా మిగులుతుంది, 1 కోటి కోటిన్నర వరకు మిగిలే అవకాశం ఉంది. సో తప్పకుండా ఆ డబ్బులు శాంక్షన్ అయ్యి మన చేతికి ఈ నెలాఖరికల్లా వస్తుంది. వచ్చిన వెంటనే నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ లోపల ఆ సీసీ రోడ్డు కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ అయ్యి అవసరమైతే సీసీ రోడ్డు పూర్తి కూడా అయిపోతుంది. కాంపౌండ్ వాళ్ళు కొంచెం టైం పట్టిన నెక్స్ట్ మీటింగ్ కల్లా మీరు దిగక ముందే ఈద్గాకి రోడ్డు కాంపౌండ్ వాళ్ళు తప్పకుండా నేను చేపిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను.
మా మా పెళ్ళిళ్ళు మా.
షాదీఖానా మాకు చాలా చాలా, ఎందుకంటే గతంలో షరీఫ్ గారు ఉన్నప్పుడు కూడా షాదీఖానా దాన్ని మెయింటైన్ చేయడం కానీ అంతా ఆయన చూసుకోవడం జరిగింది. ఆయన చాలా సందర్భాల్లో మన ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో మనం అధికారంలోకి వస్తే పని చేయాలని చెప్పి అన్న కూడా నాకు చాలా సందర్భాల్లో చెప్పినారు. భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని చేపించడం జరిగింది. తప్పకుండా కొత్త షాదీఖానాల గురించి నేను ఆల్రెడీ ఫరూక్ గారికి 2 సార్లు లెటర్లు ఇచ్చినాము, పంపించినాము ఆయనకు కూడా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా నేను 2 సార్లు ఆయన దగ్గర తీసుకుపోవడం జరిగింది. కొద్దిగా నిధులు మనకి ఫండ్స్ టైట్ ఉండడం వల్ల లాస్ట్ ఇయర్ శాంక్షన్ కాలేదు. తప్పకుండా షాదీఖానా కొత్తది కట్టడము, తర్వాత కాంపౌండ్ వాళ్ళు తప్పకుండా చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను. మీకు హక్కు ఉంది. ఎవరైతే రెగ్యులర్ గా వచ్చి కౌన్సిలర్స్ అటెండ్ అవుతున్నారో వాళ్ళకి జీతాలు రావట్లేదని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ నారాయణ గారికి కూడా నేను చెప్పడం జరిగింది. మొన్న వచ్చినప్పుడు చెప్పిన, మొన్న అసెంబ్లీలో టైంలో కలిసినప్పుడు చెప్పినాను. ఈసారి గట్టిగా అడుగుతాను, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఒక లెటర్ పెట్టి తప్పకుండా మీకు రావాల్సిన ఏదైతే మీ శాలరీ అమౌంట్ ఉందో, పెండింగ్ ఉందో అది కంప్లీట్ గా పూర్తిగా మీకు ఇచ్చేటట్టుగా కూడా ఈ నెలాఖరికల్లా మీకు పడేటట్టుగా నేను చేస్తానని చెప్పి కూడా ఇక్కడ మీ కౌన్సిలర్స్ అందరు కూడా నేను మాటిస్తున్నాను. ఇంకా సమస్యలు ఉన్నా, ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీడియా మిత్రులకి ఫ్రీ హ్యాండ్ ఉంది. దయచేసి మీరు కూడా ఏదైనా సమస్యలు ఉంటే కౌన్సిల్ దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా మీ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కుక్కల సమస్య చాలా తప్పకుండా అటు ఎవరైతే యానిమల్ ప్రొటెక్షన్ గురించి పోరాటాలు చేస్తున్నారో వాళ్ళతో, ఈ కాంట్రాక్టర్లతో, అధికారులతో మరి ఎప్పటికప్పుడు సమాచారం తీసుకొని ఇబ్బంది లేకుండా రోజుకి 20-30 కుక్కలని మరి తీసుకుపోయి ఆపరేషన్ చేయించే కార్యక్రమం మున్సిపాలిటీ వాళ్ళు చేస్తున్నారు. అది కంటిన్యూ అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి డిఎస్పీ గారు, సిఏ గారు, మేమందరం కూడా ఈ రోడ్ సేఫ్టీ గురించి మీడియా మిత్రులు కూడా దీన్ని కొంచెం ఫోకస్ చేయాలని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి ప్రింట్ మీడియా వాళ్ళు వస్తే వాళ్ళు కూడా ఇది నోట్ చేసుకోండి. నిన్న జరిగిన ఏదైతే ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది, ఎక్కువ శాతం యాక్సిడెంట్లు ఆళ్లగడ్డ పట్టణంలో జరుగుతున్నాయి కాబట్టి మరి ఏదైతే కొన్ని బ్లాక్ స్పాట్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడైతే సీసీ కెమెరాలు లేవో అక్కడ సీసీ కెమెరాలు హైవే మీద పెట్టించాలని చెప్పి హైవే వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే విధంగా మన ఆళ్లగడ్డ ఎంట్రన్స్ దగ్గర ఏదైతే రాంగ్ రూట్ లో వెళ్ళి వాళ్ళు నంద్యాల రూట్ లోకి వెళ్ళిపోతున్నారు, అట్లా కాకుండా ఆ ప్రాంతం ఆ చోట అండర్ బ్రిడ్జ్ కట్టించాలని చెప్పి ఒక ప్రపోజల్ కూడా పెట్టాలని చెప్పి కూడా హైవే వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఘాట్ దగ్గర దోశ హౌస్ ఉంది, అక్కడ కూడా ఒక అండర్ బ్రిడ్జ్ పెట్టించాలి. లేదంటే ఆ సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో అది పూర్తిగా క్లోజ్ చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే రాంగ్ రూట్ లో, అంటే కడప రూట్ లో నుంచి చాలా బస్సులు రాంగ్ రూట్ లో ఆ సర్వీస్ రోడ్ మీదకి పోతున్నాయి చాలా ఫాస్ట్ గా. దానివల్ల కూడా మొన్న నా కళ్ళ ముందరే బైక్ మీద పోతున్న ఒక హస్బెండ్ వైఫ్ కింద పడి వాళ్ళకి దెబ్బలు తగలడం జరిగింది. సో ఆ రాంగ్ రూట్, ఆ సర్వీస్ రోడ్డు కూడా బ్లాక్ చేయడం జరిగింది. కాబట్టి యాక్సిడెంట్లు తగ్గించడానికి మేము కూడా చూస్తున్నాము. అంతేకాకుండా శిల్పాల రోడ్ ఏదైతే ఉందో, అది ఆర్ఎన్బి రోడ్డు ఏదైతే వస్తుందో ఆ రోడ్డుకి డివైడర్లు చాలా కిందికి ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి అవి. లేపాలా, ఇప్పుడు మా ఇంటి ముందర ఉండే హైట్ కి ఆ డివైడర్ని లేపాలని చెప్పి కూడా మేము ఆలోచించే ఐరన్ రాడ్స్ వస్తాయి. ఆ ఐరన్ రాడ్స్ పెద్ద పెద్ద ఈ సైజు ఉంటాయి, ఆ లెంగ్త్వి. అవి ఆ డివైడర్ పైన పెట్టేస్తే ఆ లెంగ్త్ కి హైట్ కి మనము డివైడర్ని కొంచెం ఖర్చు తగ్గించుకొని ఆ కార్యక్రమం కూడా చేసేదానికి ఉంటుంది. కూడా ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయిన వర్క్స్ ఉన్నాయి. ఇంకా కౌన్సిలర్స్ కొంతమంది చింతకుంటలో కొన్ని సమస్యలు చెప్పినారు, తర్వాత ఆ అక్క వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పినారు. అవి కూడా వారం రోజులు టైం ఇచ్చి ఆ వారం రోజుల టైంలో కూడా పూర్తి చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రోడ్డు మీద రోడ్డు వేయడం అది మనము చేయలేము కాబట్టి, అది పర్మిషన్ లేదు కాబట్టి దాన్ని ప్యాచింగ్ చేస్తారో లెవెలింగ్ చేస్తారో ఏం చేస్తారో వారం రోజుల టైంలో ఇప్పుడు ఇచ్చిన కంప్లైంట్లు పూర్తి చేయాలని చెప్పి కూడా మరి అధికారులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంకి విచ్చేసిన మరి పెద్దలకి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పైన నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.